పోతన గారు తెలుగు తలాన్ని వర్షిస్తారు నిజంగా. మహానుభావుడు అన్నారు, నన్ను కన్న తండ్రి మా నాన్న కదూ అంటుంటారు పిల్లలు. అది బహుశా మరి తండ్రి మీద ప్రేమో ఏమిటో ఆడపిల్లలకి మా నాన్న కదూ అంటుంటారు కడుపున పుట్టిన పిల్లల్ని. నన్ను కన్న తండ్రి ఆయన్ని కన్న తల్లి ఆవిడ, నన్ను కన్న తండ్రి ఆయన, ఆయనే నన్ను కన్న తండ్రి, లోకాలను కన్న తండ్రి ఆయనే కదూ. అందుకని మిగిలిన వాళ్ళ విషయంలో అసత్యం, ఆవిడ విషయంలో సత్యం, కానీ ప్రేమ చేత అసత్యం. నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా, నా తపప్పలంబ నా కుమార నా కొడకా అని పిలిచింది అదితి. ఏమి భాగ్యవంతురాలో, ఎక్కడిదో ఈ తపస్సు రేపు విందురుగాని. నా కుమార నాదు చిన్నివడుగా నా కుల దీపక రాగదయ్య భాగ్య రాశివగుచు. దీనికి వ్యాఖ్యానం అక్కర్లేదా పద్యాలకి. రారా తండ్రి అని పిలిచి మురిసిపోయింది. తండ్రి ఉపనయన సంస్కారం చేస్తున్నాడు. ఉపనయన సంస్కారం చేస్తూ కశ్యప ప్రజాపతి దర్భలతో చేయబడినటువంటి మొలత్రాడు బహూకరించారు. ఎవరికి? శ్రీ మహావిష్ణువుకి. ఆయన అదృష్టం అది. ఆవిడ చేసిన వ్రతాలకి తండ్రికి పట్టింది భాగ్యం. ఆ దర్భల మొలత్రాడిచ్చాడు. అలాగే అదితి కౌపీనం ఇచ్చింది. బ్రహ్మచారి కదూ, కౌపీనం పట్టు పెట్టుకోవాలి. ఒక గోచి ఇచ్చింది, అది పెట్టుకున్నారు వామనమూర్తిగా. అలాగే భూదేవి కృష్ణ జింక చర్మాన్నిచ్చింది, నల్ల జింక చర్మాన్ని ఇచ్చింది. చంద్రుడు దిగి వచ్చి ఒక దండాన్ని బహూకరించాడు. చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చి మళ్ళీ ఇటువంటి అదృష్టం పడ్డతో శ్రీమన్నారాయణుడంతటి వాడు బాలుడిగా ఉపనయనం చేసుకోవడం ఏమిటి, ఇవన్నీ భిక్షాగా ఆయనకి సమకూర్చడం ఏమిటి, ఎవరికి పట్టవలసిన భాగ్యం వాళ్ళది, ఎవరి మానాన వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చి ఓ కమండలం ఇచ్చాడు. ఏది ఇవ్వాలో అదే ఇవ్వాలి, అంతేగాని ఒడుగవుతోంది కదా అని వెళ్ళి ఐదు వందలు వెయ్యి రూపాయలు బంగారం గొలుసులు ఇలాంటి పిచ్చ పనులు చేయకూడదు. వటువుకి ఏవి ఇవ్వాలో అవే ఇవ్వాలి. వటువుకి వటువు ఉపనయనం చేసుకుంటున్నాడు అంటే ఉపనయనాలకి వెళ్ళినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో పళ్ళెంలో బియ్యం పట్టుకొస్తారు. వీడు వాళ్ళ ఇంట్లో బియ్యం తీసి వటువుకేస్తాడు. వీడా బిచ్చగాడు వాడా? వీడి దగ్గరే లేవు బియ్యం, వీడు ముందు వాళ్ళ ఇంట్లో బియ్యం వీడుచ్చుకున్నాడు. ఇంకా వాడు అడుగుతాడు జోలెబట్టి, వీడు వాళ్ళ ఇంట్లో బియ్యం వీడుచ్చేసుకుంటాడు ఏమిటో గుప్పిడితో. వీడిది దొంగతనం. అయ్యా బియ్యం తెచ్చుకోలేదండి, కాసిని బియ్యం ఇవ్వండి, వడు వటువుకి ఇస్తానని అడిగితే పర్వాలేదు. ఆ పళ్ళెంలో బియ్యం ఏం తీసుకోవడం ఏమిటి? ఉపనయనానికి వెళ్తున్నవాడివి కాసిన బియ్యం పట్టుకెళ్ళాలని తెలీదు. ఆ బియ్యం పట్టుకెళ్ళి వెయ్యాలి ఇంటి నుంచి. అందులో వటువుకి ఇవ్వడం అంటే మాటలు కాదు. ఆ వటువు చే జోలెలో పొయ్యాలి, ఇంటి నుంచి పట్టుకెళ్ళి ఓ యజ్ఞోపవీతం వెయ్యాలి, ఓ గొడుగు వెయ్యాలి, అటువంటివి ఇవ్వాలి. ధర్మాన్ని నేర్పుతాయి మనకి. అందుకని బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చి ఓ కమండలం ఇచ్చాడు. ఎందుకు? రోజు సంధ్యావందనం చేసుకుంటాడని.
సరస్వతీదేవి పరిగెత్తుకొచ్చి ఒక జపమాల ఇచ్చింది. ఎందుకు? రోజు జపం చేసుకుంటాడని. గాయత్రి జపమాల మీద చెయ్యరు సాధారణంగా, కానీ ఇంకొక మంత్రాన్ని చేసుకుంటాడని సమస్త మంత్రాలు ఆయనే. అలాగే సూర్యభగవానుడు క్రిందికి దిగొచ్చి సూర్యమండలాంతర్వర్తిగా కదు గాయత్రీదేవిని ఉపాసన చేస్తారు. ఆయన ఈయనకి గాయత్రి మంత్రాన్ని కుడి చెవిలో ఉపదేశం చేశాడు. పిల్లవాడికి ఉపనయనం పూర్తయింది. ఉపనయనం ఎందుకు చేస్తారు? వేదం చదువుకోవడానికి గురువుగారి దగ్గరికి పంపిస్తారు. అందుకే అసలు ఉపనయనం చేసినప్పుడు కనీసంలో కనీసం గురువుగారిని రెండండం కన్నా కనీసం ఓ పూట గురువుగారి ఇంటి దగ్గరికి తీసుకెళ్లి దిగబెట్టడం మంచిది. వేదాధ్యయనం చేయించినా చేయించకపోయినా, అంటే వేదాధ్యయనం అందరూ ఇవాళ చేయించట్లేరు కాబట్టి చేయిస్తారు అంటే అంతకన్నా సంతోషం ఏముంటుంది? కాబట్టి ఆ పిల్లవాడు ఇప్పుడు వేదం చదువుకోవాలి. బ్రహ్మచారికి ఒక లక్షణం ఉంటుంది. గురువుగారి దగ్గర ఉంటాడు కాబట్టి భిక్ష స్వీకరించాలి. భిక్ష స్వీకరించాలంటే అసలు దానగుణం ఒకటి ఉందా ప్రజల్లో, రాజులో అడగాలి. అందుకని దూరదేశాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు ఉన్నారు ఆ ఉపనయనానికి. వాళ్ళ వంక తిరిగి అన్నాడు, మీ అందరికీ కావలసినటువంటి సత్కారములు లభిస్తున్నాయా? దానాలు చేసేటటువంటి రాజులు ఎవరైనా ఉన్నారా? లోకంలో పిలిచి దానం ఇచ్చేవాళ్ళు ఉన్నారా? మీరు తృప్తిగా ఉన్నారా అని అడిగాడు. వాళ్ళన్నారు, లేకపోవడం ఏమిటి, దాతలలో మహాదాత బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు అంటే, అయితే పదండి నేను వస్తానన్నాడు. ఆయన ఎక్కడ చేస్తున్నాడు? నర్మదా నదికి ఆవలి వైపు చేస్తున్నాడు. నేను మీతో ఒకరోజు ఇక్కడ యజ్ఞశాలా ప్రవేశం గురించి చెప్తూ మనవి చేశాను. నదీ తీరం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి యజ్ఞం చేస్తూ ఉంటారు, లేకపోతే ఇదిగో ఇటువంటి చోట్ల చేస్తూ ఉంటారు. యజ్ఞం చెయ్యడం అంటే, యజ్ఞానికి సంకల్పం చేయడం అంటే అదొక పరమాద్భుతం. అందుకే బలిచక్రవర్తి కూడా నర్మదా నదీ తీరంలో చేశాడు. చేస్తే ఈ వామనమూర్తి బయలుదేరారు. బయలుదేరి వెళ్ళాలి. ఎంతున్నారు? ఏడు సంవత్సరముల రెండు నెలల పిల్లవాడు, పొట్టి బ్రాహ్మణ రూపంలో ఉన్నారు. కాళ్ళెంతంత ఉంటాయి? పెద్ద ములక్కాళ్ళంతంత ఉన్నాయి. ఆ పాదాలు తీసి వేసుకుంటూ ఓ గొడుగోటి పట్టుకుని బయలుదేరాడు. బయలుదేరితే సర్వప్రపంచ గురుభర నిర్వాహ నిర్వాహకుడగుట చేసి నిరిచనుదేరన్ కర్వుని వేగు సహింపక ఉర్వీస్థలి కృంగె నృగ్గె ఉరగేంద్రుండు అన్నారు పోతన గారు. ఆయన ఏ రూపంలో ఉన్నా సమస్త బ్రహ్మాండములు ఆయన కడుపులోనే ఉంటాయి. ఒక్క నువ్వు గింజలో బోలెడన్ని నువ్వులు పండించగలిగిన శక్తి ఎలా ఉంటుందో బీజస్యంతరి వంకురు జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర చిత్రీకృతం అంటారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. మర్రి గింజలో మర్రి వృక్షమంతా దాగి ఉన్నట్టు ఆయనలోనే సమస్త బ్రహ్మాండములు ఉంటాయి. అందుకే ఆయన అడుగు తీసి అడుగు వేసి నడుస్తుంటే భూదేవి తట్టుకోలేక వంగిందిటే. ఆవిడ వంగితే ఆవిడ్ని మోస్తున్నటువంటి ఆదిశేషుడి పడగలు ఇలా వంగేయటే. ఉర్వీస్థలి కృంగే మొగ్గె ఉరగీంద్రుండున్, ఆదిశేషుడి పడగలు కిందకి వంగేయి. అలా నడిచి వెడుతున్నాడు ఈ బాలబ్రహ్మచారి. తిన్నగా యజ్ఞవాటంలోకి వెళ్ళాడు. యజ్ఞవాటము అంటే యజ్ఞం జరిగేటటువంటి ప్రదేశం అంటే అదొక పరమాద్భుతం. అస్వాహ అని పిలుస్తూ ఉంటారు దేవతల్ని. ఒక్కొక్కళ్ళని పిలిచి స్వాహాకారంతో ఇస్తుంటే అగ్ని జ్వాలలు ఎగసి పడుతుంటాయి. ఇలాగా ఎంతంత పైకి లేస్తాయంటే నాలుకలు జాపుతాడైన హవ్యవాహనుడై. అదొక అద్భుత ప్రక్రియ, హోమకుండంలో అగ్నిహోత్రం తీసుకునేటటువంటి ప్రక్రియ. కాకినాడలో శారదా నవరాత్రుల్లో మేము చండీ హోమం చేస్తుంటే పురోహితులు ఎప్పుడు అంటారు, ఎక్కడ ఉండదు ఇలాగా, అలా తీసుకుంటుంది ఇక్కడ అగ్నిజ్వాల అని. అంతంత ఎత్తున లేచి పచ్చి పదార్థాలని కూడా పుచ్చేసుకుంటూ ఉంటాడు. అలా జ్వాల స్వీకరిస్తూ ఉంటుంది. మహాత్ములు ఎవరైనా యాగశాలలోకి వచ్చారనుకోండి, ప్రదక్షిణంగా తిరుగుతుంది జ్వాల. దాన్ని బట్టి చెప్తారు మహాత్ములు వస్తున్నారు అని. ఆ మంత్రాలు వినడం కోసం ఆ దేవతలు వచ్చే సమయం అని అందరూ యజ్ఞవాటం చుట్టూ కూర్చుంటారు. అంతమంది కూర్చునుండగా యజ్ఞం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మహానుభావుడు యజ్ఞం చేస్తున్నాడు, ఎక్కడో ఉన్నాడు బలిచక్రవర్తి హవిస్సిస్తూ. ఇక్కడి నుంచి ముందు ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి, మహారాజు గారు చేస్తున్నటువంటి యజ్ఞం మంగళప్రదమైనటువంటివన్నీ యజ్ఞశాలకి ముందు నుంచి పెడతారు. పెట్టి ఆ అరటి స్తంభాలు కట్టి, పెద్ద పెద్ద పుష్పమాలలు కట్టి, ద్వారాలు ఏర్పాటు చేసి యజ్ఞశాలలోకి ప్రవేశం కల్పిస్తారు. లోపలికి వెడుతున్నాడు. ఎక్కడ చూసినా వేదాలు చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు. ఎంతమంది కూర్చునున్నా ఈ పొట్టి పిల్లవాడు నడిచి వెళ్ళిపోతున్నాడు. ఇవాళ ఉపనయనం చేసుకున్నాడు. కానీ ఆ పిల్లవాడు వెడుతుంటే ఆయన తేజస్సు చూశారు. తేజస్సు ఎక్కడి నుంచి వస్తుంది అంటే గాయత్రీ మంత్రానుష్ఠానంలోంచి వస్తుంది. ఆ తేజస్సు చూసి వాళ్ళు తెల్లబోయారు. శంభుండో పయోజభవుడో హరియో చండాంశుడో వహ్నియో దంభాకారతవచ్చకాకధరణిం ధాత్రీసురుండెవ్వడీ శుంభద్యోతనుడీ పయోజభవుడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబున.
ఆ వామనమూర్తిని చూసి తెల్లబోతున్నారు. శంభుండో పరమశివుడు వస్తున్నాడా ఏమి? పయోజభవుడో తామర పువ్వులోంచి పుట్టిన బ్రహ్మగారు వస్తున్నారా ఏమి? వహ్నియో అగ్నిహోత్రుడు వస్తున్నాడా ఏమి? సూర్యుడో లేకపోతే సూర్యుడు వస్తున్నాడా ఏమిటి? ఎంత తేజస్సు ఏమిటి! చిన్న పిల్లవాడు ఇంత తేజోవంతంగా ఉన్నాడు, ఇంత అందంగా ఉన్నాడు. ఆశ్చర్యపోతున్నారు. సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబునన్. ఒకళ్ళతో ఒకళ్ళు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే వెడుతున్నాడు. హోత ఉద్గాత అని ఇద్దరు ఉంటారు ఆ యజ్ఞం జరిగే చోట. చుట్టూ ఎందుకు కూర్చుంటారంటే హోత సామగానం చేస్తాడు. సామగానం చేసేటప్పుడు స్వరభంగం అనుమతిస్తారు. ఎందుకంటే ఊపిరిని బిగపట్టి సామగానం చేయడం అంటే అలా ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటికీ సామవేద పండితులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు ఒకసారి ఆయన కాకినాడ వచ్చి సామగానం చేశారు. సామగానం చేస్తే ఎగురుతున్న పక్షులు కూడా ఆగిపోతాయి. పరమేశ్వరుడు పరమప్రీతి పొందేస్తాడు. సామ అంటే శాంతి అని. సామగానం చేస్తుంటే యజ్ఞ